Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అలజడి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అధికార పార్టీ అభ్యర్థుల మార్పు దగ్గర నుంచి సిట్టింగ్లకి మొండి చేయి చూపిస్తున్నటువంటి పరిస్థితి, అలానే అధికార పార్టీలో గెలుపు గుర్రాలు అవుతున్న వారిని నియోజకవర్గాలు మార్చేటువంటి ఒక ఎత్తుగడని అధికార పార్టీ అనుసరిస్తుంది. మరోవైపు ప్రతిపక్షం కూడా ఒకవైపు అధికార పార్టీ చేసేటువంటి వ్యవహారాల్ని ఎదుర్కొంటూనే పార్టీలో అంతర్గతంగా తీసుకురావాల్సినటువంటి మార్పులపైన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఇదే అంశం విజయవాడ పార్లమెంటు సీటుకు సంబంధించి ఒక పీటముడిగా మారుతున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీలో కనిపిస్తుంది. ప్రస్తుతం విజయవాడ లోక్సభ సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ నాయకుడు కేశినేని నాని ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ కేవలం మూడు చోట్ల విజయం సాధిస్తే అందులో విజయవాడ లోక్సభ స్థానం ఒకటి. సో ఈసారి సిట్టింగ్ ఎంపీకి టీడీపీలో మొండి చెయ్యి ఎదురయ్యేటువంటి వాతావరణం ఉంది. దానికి తగ్గట్టుగా పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తోంది. అలానే తిరువూరులో నిర్వహించబోయేటువంటి బహిరంగ సభకి సంబంధించి ప్రత్యేకంగా కేశినేని నాని సోదరుడు కేశినేని చిన్నికి బాధ్యతలు, నిర్వహణ బాధ్యతలు అప్పగించారు. ఈ సభకి దూరంగా ఉండాలనేటువంటి సంకేతాలు పార్టీ నుంచి నానికి అందినాయి. దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు నాని. అయితే అదే ఆవేశంతో నాని మరొక ప్రకటన కూడా చేశారు. పార్టీ తనను వద్దనుకుంటే రాబోయేటువంటి రోజుల్లో పార్టీ కూడా తనకు వద్దు అనేటువంటి మాటలు చెబుతూ ఆయన ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముందో ఒకసారి మనం చూద్దాం. ఇది కేశినేని నాని చేసినటువంటి ట్వీట్. ఈ ట్వీట్ సారాంశాన్ని ఒకసారి మనం చూస్తే కనుక చాలా క్లియర్గా chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి నా అవసరం లేదు అని భావించిన తరువాత కూడా నేను పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదని నా భావన. ఈ మధ్య ట్వీట్స్లో నాని అంటే ఈ మధ్య కాలంలో కొంత పార్టీతో ఆయనకి కొంత గ్యాప్ వచ్చిన తర్వాత కూడా chandrababu నాయుడు అరెస్టు సమయంలో మళ్ళీ రీయాక్టివేట్ అయ్యి అధినేత అరెస్టుకు సంబంధించి రాష్ట్రపతి నుంచి లోక్సభ స్పీకర్ వరకు అనేక మందికి లెటర్లు రాసి ఢిల్లీలో అధినేతను తీసుకెళ్ళడం కానీ, అక్కడ జరిగినటువంటి మంత్రులు అంటే కేంద్ర మంత్రులు కేంద్రంలోని పెద్దల్ని కలిసేటువంటి సందర్భంలో కూడా నాని కీలక పాత్ర పోషించారు. సో దీంతో అందరూ ఏమనుకున్నారంటే పార్టీతో వచ్చినటువంటి గ్యాప్ సమసిపోయింది అనుకున్నారు. అయితే ఇప్పుడు తిరువూరు సభ రూపంలో మొత్తం గ్యాప్ అలానే యథాతథంగా ఉందనే సంకేతాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే నాని చేసినటువంటి ట్వీట్ కాబట్టి త్వరలోనే నేను ఢిల్లీ వెళ్ళి గౌరవ లోక్సభ స్పీకర్ని కలిసి నా లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి దానిని ఆమోదింపజేయించుకుని మరుక్షణం తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తానని అందరికీ తెలియజేయడమైనది అనేటువంటి మాట నాని ప్రకటించారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా విజయవాడ అనగానే ఒక రాజకీయ చైతన్యానికి కేంద్రంగా భావించేటువంటి స్థానం. అక్కడ రాజకీయంగా బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు అక్కడ బలవంతులు అనేటువంటి అంశాన్ని కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేశినేని నాని ఇక్కడ నుంచి లోక్సభ సభ్యుడిగా ఎంపికయ్యారు. ఆ తర్వాత రెండు టర్మ్, ఇది రెండో టర్మ్ నడుస్తుంది. మళ్ళీ మూడోసారి ఆయన గెలవాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అయితే పార్టీ దూరం పెట్టినటువంటి పరిస్థితి. ఇది విజయవాడ లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి పరిధిని ఒకసారి మనం చూస్తే కనుక విజయవాడ లోక్సభ స్థానంలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు ఇవి. తిరువూరు నియోజకవర్గము, అలానే Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama, Jaggayyapeta. ఈ ఏడు నియోజకవర్గాలకి సంబంధించినటువంటి మొత్తం ప్రాంతం కలిపితే విజయవాడ పార్లమెంటు స్థానం అవుతుంది. గతంలో అనేక మంది రిప్రజెంట్ చేసినటువంటి ఈ నియోజక దీనికి సంబంధించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏం జరిగిందో ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల పద్నాలుగులో మొదటిసారిగా కేశినేని నాని ఇక్కడ పోటీ చేశారు. అంతకు ముందర సంగతి మనకు అవసరం లేదు, కానీ ఈ ఈ చరిత్ర వరకు మనం తీసుకుని చూస్తే కనుక కేశినేని నాని పైన వైఎస్ఆర్సీపీ కోనేరు రాజేంద్ర ప్రసాద్ని అభ్యర్థిగా నిలబెట్టింది. అక్కడ డెబ్బై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో రెండు వేల పద్నాలుగులో, అంటే Janasena, టీడీపీ, Janasena అలానే బీజేపీ ఈ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగులో నాని సాధించినటువంటి విజయం ఇది. డెబ్బై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ దేవినేని అవినాష్ పోటీ చేశారు ముప్పై తొమ్మిది వేల ఓట్లతో. ఇప్పుడు అవినాష్ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకుడు. సో ఇది అక్కడ స్టేటస్. ఇక మరొక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలను కనుక మనం చూస్తే అక్కడ ఏ పార్టీకి ఆ పార్టీ వేరువేరుగా పోటీ చేసినటువంటి సందర్భం అది. అంటే తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, Janasena పార్టీ కూడా వేరుగా పోటీ చేసినటువంటి సందర్భంలో కేశినేని నాని సాధించినటువంటి మెజారిటీ ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్లు. ఈసారి ప్రసాద్ వి పొట్లూరి వైఎస్ఆర్సీపీ తరపున బరిలో దిగారు. ఇద్దరు దాదాపు పోటాపోటీగా పోటీ పడినటువంటి పరిస్థితి. అయితే Janasena పార్టీకి సంబంధించి ముత్తంశెట్టి సుధాకర్ ఎనభై ఒక్క వేల ఓట్లు చీల్చినటువంటి పరిస్థితి. అంటే ఆరు శాతం ఓటింగ్ జనసేనకి అనుకూలంగా జరిగినటువంటి పరిస్థితి. సో అటువంటి పరిస్థితిలో ఎనిమిది వేల ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి పరిస్థితి కేశినేని నాని. అయితే అంతర్గతంగా వచ్చినటువంటి అంశాలు, సమస్యలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవడం ద్వారా పార్టీ పార్టీ లైన్ కొంచెం భిన్నంగా నాని మాట్లాడుతున్నారు, వ్యవహరిస్తున్నారు అనేటువంటి అసంతృప్తి పార్టీలో అలాగే ఉండిపోయింది. ఈ నేపథ్యంలో ఆయన్ని దూరం పెట్టాలి, ఆయన సోదరుడు పార్టీకి విధేయంగా ఉన్నాడు కాబట్టి ఆయనకి అవకాశం ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నటువంటి తరుణంలో కేశినేని నాని ఈ నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి అయింది. అలానే ఏం జరగబోతుంది ఈ అన్నదమ్ముల మధ్య రాజుకున్నటువంటి చిచ్చు మధ్యలోకి ఇప్పుడు ప్రసాద్ వి పొట్లూరి, అంటే గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నాయకుడిగా, అంటే గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీలో ఉన్నటువంటి నాయకుడిగా ప్రసాద్ వి పొట్లూరి కొన్ని కామెంట్స్ చేశారు. ఆసక్తికరమైనటువంటి ఈ కామెంట్స్ సారాంశాన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ట్విట్టర్లో నాని చేసినటువంటి ట్వీట్కి ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి ఇమేజ్ కూడా ఆయన షేర్ చేశారు కేశినేని నాని. దానికి కౌంటర్గా ఇక్కడ ఇచ్చినటువంటి పీవీపీ ఇచ్చినటువంటి కామెంట్ చూస్తే కనుక, పేపాల బస్తా బెజవాడకే గుదిబండలా తయారయ్యావు నువ్వు, ఇది అంటే ఇవన్నీ కూడా వాళ్ళ స్టైల్ ఆఫ్ లాంగ్వేజ్ కాబట్టి అందులో యాజ్ it ఈజ్గా ఉంది కాబట్టి నేను చదువుతున్నాను. దీనికి Suman టీవీకి ఏ సంబంధం లేదు. ఆ ట్వీట్స్ ఏ విధంగా ఉన్నాయంటే వీళ్ళు రాజకీయ నాయకులు, వీళ్ళు చేసుకుంటున్నటువంటి విమర్శలు చూసి ప్రజలు ఇప్పుడు ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇది ఆయన చేసినటువంటి ట్వీటు. ఏదో మచ్చ వేసుకుని పుట్టావు, పార్టీ పుణ్యమా అని పదేళ్ళు బండి కొనసాగించావు, బ్యాంకుల్ని బాదావు, జనాల్ని ఉద్యోగుల్ని పీల్చి పిప్పి చేసావు, ఇకనైనా ఒట్టి మాటలు కట్టిపెట్టి అన్నీ మూసుకుని మూలపడుండు అని చివరిలో ఆయనకి ఏదో ఇష్టమైనటువంటి ఒక పదాన్ని కూడా ఉపయోగించారు. ఇది ఇప్పుడు అన్నాదమ్ముల సవాళ్ల మధ్య కేశినేని నాని విషయంలో కానీ కేశినేని చిన్ని విషయంలో కానీ పీవీపీ చేసినటువంటి కామెంట్. ఈ కామెంట్ ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి పార్టీలో అంతర్గత వ్యవహారంగా దీన్ని చూడాలా, కుటుంబంలో అంతర్గత వ్యవహారంగా చూడాలా, లేదా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దీన్ని కూడా ఒక భాగంగా చూడాలనేది ప్రజలు నిర్ణయించుకోవాల్సినటువంటి అంశం. ఒక విధంగా కేశినేని నాని ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి తనకు కావాల్సినటువంటి రంగాన్ని సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఢిల్లీ పర్యటన తర్వాత తన అనుచర గణంతో ఆయన సమావేశం అయిన తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసైనా గెలిచే సత్తా తనకుందనేటువంటి మాట కేశినేని నాని చెబుతున్నారు. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంకి వచ్చేటువంటి సీటా, ఇది వైఎస్ఆర్సీపీకి వచ్చేటువంటి సీటా, ఏ పార్టీ వచ్చినా కానీ మొత్తానికి కేశినేని నాని వేయబోయేటువంటి ఎత్తుగడ మాత్రం రెండు పార్టీల్లో ఎవరికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది, తెలుగుదేశాన్ని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం నుంచి బయటకు వస్తున్నారు కాబట్టి ఆ ఓటు బ్యాంక్ ఎంతవరకు చీలేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశం పైన చర్చలు జరుగుతున్నాయి. వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ని ఇంతవరకు డిసైడ్ చేయలేదు కాబట్టి ఈ రగడకి ఒక క్లారిటీ వచ్చినాక బహుశా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు ఉందని చెప్పని విశ్లేషణ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ వ్యవహారంలో కేశినేని నాని ఫ్యామిలీ మాత్రం ప్రజల మధ్య నలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అన్నాదమ్ములు ఒక అండర్స్టాండింగ్కి వస్తారా, లేదు ఇలానే వీధి పోరాటాలు చేస్తారా అనేది వేచి చూడాలి.